వృత్తులు చెక్కిన శిల్పం పార్ట్ 22 రచన మీనా కుమారి గారు. సలీం ఫ్లైట్ దిగాడు. పరంకుశం గారు చెప్పిన అడ్రస్కి వెళ్ళాడు. అది రమణమూర్తి గారి ఇల్లు. సలీం మఫ్టీలో ఉన్నాడు. బయట ఉన్న వాచ్మెన్ని అడిగితే నేను రమణమూర్తి గారిని కలవాలి అని చెప్పాడు. విషయం తెలియజేస్తే కెమెరాలో చూసి పంపించు అని చెప్పారు రమణమూర్తి. ఎవరు మీరు అని ప్రశ్నించారు రమణమూర్తి. సలీం తన దగ్గర ఉన్న కార్డు చూపించాడు. ఇండియా నుండి వచ్చారు, ఏంటి సంగతి అన్నాడు మూర్తి. మీ మేనల్లుడు కార్తీక్ని ఒకసారి కలిసి మాట్లాడాలని వచ్చాను సార్ అని చెప్పాడు. వాడిని ఎక్కడ కలుస్తారు? వాడి మానసిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. అనుకోకుండా తన ఫ్రెండ్స్ చనిపోవడం వల్ల వాడిలో చాలా మార్పు వచ్చేసింది. ఎంతమంది డాక్టర్లకు చూపిస్తున్నా వాడు ఎవరితో మాట్లాడడం లేదు. ఎన్నో రకాలుగా వైద్యం చేపిస్తున్నా మా బావ రాఘవేంద్రకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. నమ్మకంగా తీసుకొచ్చాను, కానీ వీడి పరిస్థితి మరీ దారుణంగా ఉంది అని బాధపడ్డాడు రమణమూర్తి. అయ్యుండవచ్చు, ఒకసారి మేము కూడా ట్రై చేస్తాం కదా, మాట్లాడతాడేమో తెలుస్తుంది అంటున్న సలీం మాటలకు అసలు కొన్నాళ్ళు అతనితో ఎవరు కూడా వేరుగా అతని మనసు గాయపరిచే ప్రశ్నలు వేయొద్దని చెప్పారు అతన్ని పరీక్షించే డాక్టర్లు. ఇప్పుడు మీరు మళ్ళీ ఆ హత్యల గురించి, ఫ్రెండ్స్ గురించి ఆ విషయాలన్నీ అడిగితే వాడు మళ్ళీ డిస్టర్బ్ అవుతాడు. ఇప్పుడిప్పుడే మందులు కొద్దిగా పనిచేస్తున్నాయి, నిద్రలోకి జారుకున్నాడు అని చెప్పాడు రమణమూర్తి. సుహాన్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు పరంకుశం. సుహాన్ రెడ్డి ఇప్పుడు తన ఇంటి వాళ్ళతో ఉండకుండా వేరే చోట ఉంటున్నాడు అని తెలుసుకొని అక్కడికి వెళ్ళాడు. తలుపు తీసిన సుహాన్ రెడ్డి వైపు చూసి ఏంటి ఇలా అయిపోయాడు? నిజమే, తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన కాబోయే భార్య మౌనికా రెడ్డిని పోగొట్టుకోవడం అందరికన్నా బాధ సుహాన్ రెడ్డిదే కదా అని అనుకున్నాడు. నేనెవరో మీకు తెలుసు అనుకుంటాను అంటున్న పరంకుశం మాటలకు తెలుసు సార్, మీరు ఎవరో తెలుసు. అంతకుముందు నా మరదలు కేసులో అన్ని డీటెయిల్స్ సేకరించి చివరకు ఎవరో ఏ తప్పు చేయని వాళ్ళని నేరస్తులని తేల్చి చెప్పిన ఆఫీసర్ రాజేష్ గారు కూడా తెలుసు అన్నాడు సుహాన్ రెడ్డి. మంచిదే, నీకు తెలియడంలో అలా కరెక్టే. మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆరోగ్యం బాగుందా అంటున్న పరంకుశం గారి పరామర్శలకు ఆరోగ్యం చెడిపోవడానికి ముసలివాడినేమీ కాదు సార్, కాబట్టి ఒకవేళ వయసు దాటాక ఏదైనా అనారోగ్యం చెడిపోవచ్చు. దేనితో సంబంధం లేని మనసు పాడైపోయింది ప్రస్తుతం. మనసులో ఉన్న నేను సర్వస్వంగా భావించే నా దేవత శిల్పంగా మారిపోయింది అంటూ బాధగా కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు సుహాన్ రెడ్డి. నీ బాధ అర్థమవుతుంది సుహాన్, కానీ కొన్ని విషయాలకు మీరు మేము అడుగుతున్న ప్రశ్నలకు కరెక్ట్ సమాధానం చెప్పవలసి ఉంటుంది. ముందుగా మౌనికారెడ్డి గారికి ఇలా జరిగినందుకు చాలా బాధగా ఉంది. సగటు ఆడపిల్లల మాన ప్రాణాలకు విలువ పోయినా ఈ కాలంలో ఒక పెద్ద కుటుంబంలోని వ్యక్తి అయినప్పటికీ కూడా మౌనికారెడ్డి కూడా ఇటువంటి పులి పంజాల నుండి తప్పించుకోలేకపోవడం దురదృష్టకరం. సమాజంలో ఉన్మాదం పెచ్చుమీరిపోతుంది. కారణం పని పాట చేసుకోక్కర్లేని ధనబలం అనే ఉన్మాదం. కారణం తల తరాలకు తరిగిపోని సంపదలను సంపాదించి కాబోయే తరాలను చవటలుగా మారుస్తున్న కొందరి పెద్దవాళ్ళ నిర్వాకం, నాగరికత మోజుల్లో పడిన తల్లిదండ్రులు బిడ్డలను పట్టించుకోక ఈ విధమైన మార్పులు రావడానికి కొంత కారణమవుతున్నారు. ఇటువంటి దారుణాలు ఏ ఇంట్లో నుండి పుట్టినా ఆ ఇల్లు మన సమాజంలోనిదే కదా. అంటే మన సమాజంలో ఎటువంటి మార్పులు వచ్చాయో, ఎటువంటి అవినీతి కార్యకలాపాలు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరూ గమనించుకొని ఇప్పటికైనా కొన్ని పద్ధతులు మార్చుకుంటూ ఎవరి ఇంటిని వారు సరిదిద్దుకుంటూ ఉంటే కొద్దిగా అయినా సమాజం మారడానికి అవకాశం ఉంటుందేమో. ఎవరో వచ్చి ఉద్ధరిస్తారు అన్న ఆలోచనలు తప్పు అన్న అన్నీ పోలీసులే సరిచేయాలి అంటే అప్పటికప్పుడు కుదిరే వ్యవహారం కాదు. ప్రతి ఇంట్లో పౌరుడు కూడా ఆ ఇంటికి రక్షక భటుడు కావాలి. అప్పుడే ప్రతి ఇల్లు ఆనందంగా ఉండడానికి కనీసం 100లో 70% అయినా అవకాశం ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను అన్నారు పరంకుశం గారు. ఇది అడవి జంతువులు ఉంటాయి, వెళ్తే ఏ పులి వచ్చి ఏ మాట వేస్తుందో, ఏ జంతువు వచ్చి ఏం చేస్తుందో, లేక ఏ పాము వచ్చి బుస కొడుతుందో అని అనుమానించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మామూలు ప్రపంచం ఒకరితో సంబంధం అనేది లేకుండానే ప్రపంచాన్ని, మనుషుల్ని ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి అన్న దేవత స్వరూపంలో ఉన్న అమ్మాయికి రక్షణ లేని ఈ సమాజం గురించి ఎలా తెలుస్తుంది సార్? ఎవరికి వారు బోర్డులు కట్టుకోవాలంటారా? నేను ఉన్మాదిని అని ఎవరైనా చెబుతాడా? వారి ముఖాలు చూస్తుంటే అమాయకంగా ఉంటున్నాయి. నేరస్తుల్లాగా, రౌడీల్లాగా కనబడుతున్న అమాయకులను తీసుకెళ్ళి జైల్లో పెట్టి ఆ తెప్పు చేసింది వారే అని వారికి తగ్గ డబ్బు ఇచ్చి వాళ్ళ నోరు మూపిస్తున్నారు. ఒకవేళ వారు నిజం చెప్పే అవకాశాలు ఏదైనా ఉంటే వాళ్ళని జైల్లోనే ఏదో ఒకటి చేసి మట్టు పెడుతున్నారు. వీటన్నిటికీ కారణాలు మనం ఎలా చెప్పగలుగుతాము? సమాజమా, లేక మనమా, లేక వ్యవస్థ, లేక న్యాయం, చట్టం అనేది కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఎవరు చెప్పగలం సార్ అంటూ సుహాన్ రెడ్డి ఆవేశంగా మాట్లాడాడు. మౌనికారెడ్డి అంటే మామూలు అమ్మాయి లాంటిది కాదు సార్. ప్రేమించానని నా కళ్ళకు బంగారం లాగా కనిపిస్తుందని నేను చెప్పను కూడా. ఎందుకంటే ఎవరైనా సరే మీరు తెలిసిన ప్రపంచంలోకి వెళ్ళి మౌనికారెడ్డి గురించి ఒక్క మాట అడగండి, ప్రతి ఒక్కరూ ఏం చెప్తారు? ఆ అమ్మాయి పట్ల జరిగిన దారుణానికి కళ్ళ నీళ్లు పెట్టుకొని ఎవరో చెప్పండి, పూర్తిగా జీవితాన్ని పోగొట్టుకున్నాను, నేను బ్రతుకున్న శవంలా ఉన్నానండి, రండి లోపలికి అంటూ పరంకుశం గారిని బలవంతంగా లోపలికి రమ్మని చెప్పి, చూడండి నా మనసులో కలలు కన్నా మా శిల్పకళా నైపుణ్యం శిల్పంగానే మిగిలిపోయింది, నిజమైనది మా జీవితంలో లేకుండా పోయింది అంటూ ఉంటే పరంకుశం గారు అందంగా తిరుగుతున్న ఆ బొమ్మలను చూస్తూ ఆ పాట, ఆ సంగీతం, అక్కడ ఉన్న చిన్న చిన్న వార్డ్రోబ్లో ఉన్న చాలా చిన్నమైన ఏసీ, ఫ్యాన్, మ్యూజిక్ సిస్టమ్ అన్నీ చాలా చిత్రంగా అనిపించింది పరంకుశానికి. ఆ బొమ్మలు కూడా 100కి 100 పాలు సుహాన్ రెడ్డిలాగా మౌనికారెడ్డిలాగా ఉండడం ఎంతో విచిత్రంగా అనిపించింది. తనిచ్చిన గిఫ్ట్ ఇదే మిగిలింది సార్ నా జీవితానికి. ఇది చూసుకుంటూ బతుకుతున్నాను. ఇంతకన్నా ఏముంది? నా మరదల్ని అన్యాయంగా చంపిన వాళ్ళని నేను చంపాలనుకున్నాను, కానీ చంపలేను. ఎలా చంపగలను? తప్పు నేను ఎలా చేయగలను సార్? నా మరదలు నా ప్రతి విషయాన్ని కూడా సాధు స్వభావంగా మార్చివేసింది. ఈనాడు ఈ చేతులతో ఒక తప్పుడు పని చేయాలన్నా నేను చేయలేను, అది మంచి కోసమైనా కూడా అంటూ బాధపడిపోయాడు సుహాన్ రెడ్డి. నిజంగా నాకున్న ఆవేశానికి కోపానికి ఒక రూపం వస్తే ఇప్పటికే ఆ ముగ్గురు చచ్చుండేవారు. అలాంటి పనులు ఈ చేతులతో ఏమీ చేయలేని ప్రేమమూర్తిని చేసేసింది నా మరదలు. నన్ను నన్నుగా ఇలా ఒంటరిగా బతకమని నన్ను శాసించి తను వెళ్ళిపోయింది. దేవతలాంటి మనసున్న ఆమె దేవతలాగానే కలిసిపోయింది. ఏదైనా ప్రమాదం జరిగి, ప్రకృతి విపత్తు జరిగి, లేదా ఆరోగ్యం ఏదైనా పాడయి తను చనిపోయినట్లయితే నిజంగానే దేవతలా వెళ్ళిపోయిందని బాధపడి అలా ఉండిపోయేవాడినేమో సార్. కానీ నా మరదలు అతి భయంకరంగా చంపబడింది. ఎలా చంపబడింది అనుకుంటున్నారా? నాకు తెలుసు. జరిగిన ఘాతకాన్ని చూసిన వారితో చెప్పించుకున్నాను. నా మరదలు ఎలా చనిపోయిందో నేను విన్నాను. కళ్ళతో చూసినట్లు ఆవేశంగా అల్లాడిపోయాను. ఇప్పటికీ నా కళ్ళల్లో చెమ్మ ఆరలేదు. ఇక ఆ చెమ్మ మిగిలేది కూడా లేదు సార్ అంటూ బాధపడిపోయాడు సుహాన్ రెడ్డి. అతని ఆవేదన పూర్వకమైన ఆ మాటలకు పరంకుశం గారికి కళ్ళనీళ్ళొచ్చాయి. నిజమే, ప్రాణంగా ప్రేమించిన ఒక అందమైన అమాయకమైన మంచి మనసున్న దేవత లాంటి అమ్మాయి దూరమైతే అది తట్టుకునే విషయం కాదు. సుహాన్ రెడ్డి చెప్పేది 100కి 100 పాళ్ళు నిజమే. ఏదైనా ప్రకృతి విపత్తుగా జరిగితే అది వేరే విషయం. కానీ కావాలని ఉన్మాదుల చర్య వల్ల అతి భయంకరంగా చనిపోయిన మౌనిక చావుకి సమాధానం చెప్పాలని ప్రేమికుడిగా ఎవరికైనా ఉంటుంది. ఎందుకు ఉండదు? స్పృహలో ఉంటే ఆమె కన్న తండ్రి మదన్ మోహన్ రెడ్డి ఊరుకునేవాడా? అన్నదమ్ములు ఊరుకునేవాడా? ఎందుకలా ఆగిపోయారు? దొంగలు దొరికారు అనుకొని అలా ఉండిపోయారు మాధవరెడ్డి. కానీ నిజం తెలిసిన సుహాన్ రెడ్డి గుండె బద్దలైపోతుంది క్షణం క్షణం. ఏమీ ఎరగని నా మరదల్ని, సుకుమారమైన మనిషిని, కొద్దిగా గాలి సరిగ్గా లేకపోతే ఊపిరి జలపనట్లు ఉండే సుకుమారిని అతి భయంకరంగా చంపేయడం న్యాయమా సార్? చెప్పండి అంటూ బాధపడుతున్న సుహాన్ రెడ్డి భుజం తట్టి, ఇవన్నీ గుర్తు చేసినందుకు క్షమించాలి, కానీ నేను ఒక వృత్తి ధర్మంలో ఉన్నవాడిని. అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పి తీరాలి సుహాన్ రెడ్డి అన్నారు బాధగా పరంకుశం గారు. ఎన్నో కేసులు చూశారు ఆయన, కానీ కన్నీరయ్యింది మాత్రం ఇటువంటి కేసుల్లోనే ఆయన ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఆ విషయంలో మౌనికారెడ్డి కేసులో మరింత బాధపడుతున్నారు. చెప్పడానికి ఏముంది సార్, అటువంటి అమ్మాయిని దారుణంగా మెడ దగ్గర గాయపరిచి రక్తం పోతుంటే నడుము లోతుల్లో నీళ్లలో ముంచి వారికి కావలసిన భాగాలను వారు దుర్మార్గంగా దోచుకొని మనిషి అన్న సంగతి మరిచిపోయి పిశాచాలలా ప్రవర్తించిన ఆ ముగ్గురిని బతకనివ్వడం న్యాయమంటారా అంటూ ఆవేశంగా మాట్లాడాడు సుహాన్ రెడ్డి. పరంకుశం గారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సుహాన్ రెడ్డి మనసులో అగ్నిజ్వాలలు రగులుతూ ఉన్నాయి. ఏమిటి ఇంటరాగేట్ చేయగలుగుతాడు? తప్పేం చేశాడు? అసలు తప్పు చేసింది ఎవరు? చేసిన వాళ్ళు శిక్ష అనుభవించే తీరాలి. ఆ శిక్షలు చట్టపరంగా అయితే నిజంగానే పడుతున్నాయా? న్యాయపరంగా అయితే నిజంగానే రుజువు అవుతున్నాయా? ఒక స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్గా ఆయనకే ఆ ప్రశ్నలు మెదిలాయి మనసులో. బాధగా కాసేపు మౌనం వహించారు. చూడండి సార్, ఈ ఫోటో చూడండి అంటూ ఒక ఆల్బమ్ తీసుకొచ్చి మౌనికారెడ్డి ఫోటోలు చూపించారు. అక్కడ మౌనికారెడ్డి ఒక కుర్రాడి చొక్కా పట్టుకొనే ఉంది. కానీ ఆ ముఖంలో నవ్వే ఉంది. ఆ ఫోటో కింద ఒక కుర్రాడికి బుద్ధి చెబుతున్న నా మరదలు అంటూ ముద్దుగా రాసుకున్నారు సుహాన్ రెడ్డి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా అంటూ కళ్ళకు కట్టినట్లు చెప్పాడు సుహాన్ రెడ్డి. గతంలో జరిగిన సుహాన్ రెడ్డి మనసులో విషయాలు. మౌనికారెడ్డి, సుహాన్ రెడ్డి ఇద్దరు బైక్ మీద వెళ్తున్నారు. కాస్త నిదానంగా నడపండి సార్ మిస్టర్ సుహాన్ గారు అంటూ నవ్వుతూ మాట్లాడింది మౌనిక. ఏయ్ సుహాన్ రెడ్డి అని పిలవే మౌనికారెడ్డి అన్నాడు సుహాన్ అల్లరిగా. ఇలాంటివన్నీ వద్దు బాబు, మన పేర్లు మనం పిలుచుకుందాం, ముద్దుగా ఉంటుంది. కాస్త నిదానంగా నడపండి బైక్, భయమేస్తుందంటూ అమాయకంగా నవ్వుతూ చక్కిలిగిలి పెట్టింది మౌనిక. నిదానంగా నడిపితే నా మరదలు నన్ను పట్టుకోదుగా మరి, ఆ ఆనందం మిస్ అవుతాను. పెళ్ళైన తర్వాత ఎలాగో మొత్తం సొత్తులన్నీ నావి, కానీ ఇప్పుడు దోచుకున్నదే కదా, ప్రేమ దొంగకు ఆనందం అంటూ నవ్వాడు సుహాన్. నిన్ను అంటూ మెల్లగా సుహాన్ చెవి కొరికింది మౌనిక. అబ్బా అన్నాడు సుహాన్. బావ నొప్పి కలిగిందా? నేను చిన్నగానే కదా కొరికానన్నది మౌనిక కంగారుగా. కంగారు పడుతున్నప్పుడు భలే ఉన్నావే, అద్దంలో చూస్తుంటే అందంగా కనిపిస్తున్నావు, అందుకనే అదృష్టం మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదురా అంటూ అద్దంలో మౌనిక కనిపిస్తుంటే ఫోటో తీసి జోబులో పెట్టుకున్నాడు ఫోను. నీ మీద డాడీకి చెప్తాను నన్ను భయపెడుతున్నావని, అప్పుడు ఉంటుంది నీ పని మీ మామయ్య చేతుల్లో అంటూ నవ్వింది మౌనిక. మౌనిక నా కోసం ఇంత అందంగా పుట్టేశావు కదే, ప్రతిరోజు సంక్రాంతి పండగ లేకపోతే ఉగాది పండగ, అదేలే ఇంగ్లీష్లో వేరే పండుగలు చెప్తే ఊరుకోవుగా, అందుకని ఇండియా పండుగలు చెప్తున్నా అంటూ నవ్వేశాడు సుహాన్. రోజు సంక్రాంతి పండగే బావా, ఇండియా వెళ్ళిన తర్వాత నీకు చక్కగా పేడ కల్లాపు కొట్టి గొబ్బెమ్మలు పెట్టి వంటలు నువ్వే చేయాలి, పూజలు చేయాలి, మడికట్టు కట్టుకునేది కూడా నువ్వే. నా భర్త ఇలా ఉండాలని నాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. నేను మాత్రం హాయిగా వెస్ట్రన్ మ్యూజిక్ వింటూ బావా బావా బంగారు బావా అంటూ పాట పాడుకుంటూ డ్యాన్స్ చేస్తాను అంటూ చక్కగా నవ్వుతూ ఉంది మౌనిక. నీకు అసలు కోపం అంటూ రాదంటే మౌని అన్నాడు సుహాన్. ఏమో ఇంతవరకు రాలేదు, వస్తే చెప్పలేను, త్వరగా తగ్గదు అని అనుకుంటూ ఇద్దరు బైక్ మీద వెళ్తున్నారు. ఈలోపు వాళ్ళ దగ్గర నుంచి క్రాస్ చేసుకుంటూ ఒక బైక్ వంకర టింకరగా రోడ్డు మీద మనుషులున్నారు అన్న జ్ఞానాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళారు ఇద్దరు కుర్రాళ్ళు ముందుకు. వాళ్ళు అలా వెళ్ళడం వల్ల రోడ్డు మీద వెళ్తున్న ఇద్దరు పిల్లలకు గాయాలయ్యి పడిపోయారు.
మౌనికారెడ్డి భయమా బైక్ ఆపు అంటూ వెంటనే ఆ పిల్లలిద్దరినీ కూడా హాస్పిటల్కు తీసుకెళ్లి వైద్యం చేయాల్సిందని అక్కడ సంతకం పెట్టి బిల్లు కూడా పే చేసి వచ్చింది. ఆ తర్వాత బండి నెంబర్ చూడడంతో ఆ బండి ఎవరిది ఏంటి అని కనుక్కుంది మౌని. ఎందుకు నీకు ఈ పనులు, నీకు కోపం రాదు అని ఇప్పుడే కదా అన్నాను, ఇంతలోనే కోపం ఎందుకు వచ్చింది అంటున్నాడు సుహాన్ రెడ్డి. లేదు బావా, ఇది తప్పు కదా, రోడ్డు అందరూ వెళ్ళేది, అందరినీ చూసుకుని పోవాలి, ఆనందంగా ఉండాలి, కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా. ఆ కాస్త సంస్కారం తెలియకపోతే తెలియచెప్పాలి. అలా ఇబ్బంది పెట్టినప్పుడు అది తప్పే అవుతుంది. రోడ్డు రూల్స్ అతిక్రమించినట్టే కాదు, మానవతా విలువలను కూడా కాలదన్నినట్లవుతుంది. ప్రశ్నించే అధికారం మనకుంది అంటూ వారి నెంబర్ ద్వారా ఇల్లును తెలుసుకొని వారింటికి వెళ్ళింది మౌనిక. సుహాన్తో బుజ్జి గొడవలొస్తాయన్నాడు సుహాన్. భయపడుతున్నారా హీరో గారు అన్నది మౌని నవ్వుతూ. భయపడ్డం కాదు తల్లి, చీమకు కూడా అపకారం చేయకూడదని గౌతమ్ బుద్ధుడు వేరే లెవెల్లో అన్ని నీతులు బోధించావు. గాంధీ గారి లెవెల్లో సత్యాగ్రహం చేయిస్తావు. ఇక వివేకానంద గారి మాటలన్నీ నూరిపోస్తావు. నేనేం ఫైట్ చేయనింకా అంటూ ఒక రకంగా ఉన్నాడు సుహాన్ రెడ్డి. డోర్ తీసిన అబ్బాయి నిర్లక్ష్యంగా చూస్తూ ఎవరు మీరన్నాడు. ఈ నెంబర్ బండి నీదేనా, ఇందాకడొచ్చింది రోడ్డు మీద నువ్వేనా అంటూ ప్రశ్నించింది మౌనిక. అవును నేనే, ఏ అన్నాడు ఆ అబ్బాయి చాలా కేర్లెస్గా. పట్టుమని 18 ఏళ్ళు కూడా లేవు, రోడ్డు మీద డ్రైవ్ చేసే విధానం తెలియకపోతే బైక్ తీసుకొని రాకూడదు, అంతేకాని రోడ్డు మీద నీ వల్ల ఇద్దరు పిల్లలు గాయపడ్డారు తెలుసా అన్నది మౌనిక. చనిపోయారా ఏంటి, ఏమైనా డబ్బులు కావాలా, ఉండండి ఇస్తాను డాడీని అడిగి అన్నాడు ఆ అబ్బాయి చాలా కేర్లెస్గా ఇంగ్లీష్లో. ఆంగ్ల భాష నేర్చుకున్నందుకు చాలా సంతోషం, పక్కా తెలుగువాడిలాగా ఉన్నావు. ఈ ఇంటి వ్యవహారం చూస్తుంటే తెలుస్తుంది డబ్బు ఎక్కువగా ఉన్నదని మనం ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసి తండ్రులు సంపాదించిన డబ్బు దానం చేసే అర్హత నీకు ఎవరిచ్చారు బాబు అన్నది కోపంగా మౌనిక. ఏ ఎక్కువగా మాట్లాడవంటేనా అంటున్న ఆ అబ్బాయి వైపు కళ్ళెర్ర చేసి చూశాడు సుహాన్. 6 అడుగుల వాడు కండలు తిరిగిన శరీరంతో కళ్ళెర్ర చేసేసరికి ఆ అబ్బాయి కాస్త భయమేసి వెనక్కి తగ్గాడు. ఇంతలో ఆ అబ్బాయి తల్లిగారు బయటకొచ్చి మంచి మాట చెప్పావమ్మా, మనసున్న అమ్మాయివి, నిజమే, ఎప్పుడూ మంచి చెడ్డ చెబుతూనే ఉంటాను, వినిపించుకోడు. వాళ్ళ నాన్నగారు ఇష్టం వచ్చినట్లు సంపాదిస్తుంటే తిని కూర్చుంటూ చదువులో డిక్కీలు తింటూ ఇలా ఉండిపోయాడు. కనీసం రోడ్ల మీద సరిగ్గా ఉండమని ఎప్పుడూ చెప్తుంటాను, కానీ వినిపించుకోడు. ఇలా చాలామందికి డబ్బులు ఇస్తూ ఉంటారు తండ్రి కొడుకులు, నా మాట ఎవరు వింటారమ్మా అంటూ పూజ చేసిన ఒక అమ్మవారి అవతారంలాగా కనిపిస్తున్న ఆవిడను చూసి సరే అమ్మా, పొరపాటు జరిగింది, చెబితే తెలుస్తుందని వచ్చాను అన్నది మౌనిక. వారికి ఏదైనా గాయాలయ్యాయా, ఇంకా ఏదైనా డబ్బులు కావాలమ్మా చెప్పండి అన్నది ఆవిడ. అమ్మ అంటూ ఉన్న అబ్బాయి వైపు చూసి నోర్మై లోనికి పో అంటూ కేకలేసింది. లోనికి పోనివ్వకండి ఆంటీ, ఇక్కడే నిలబడమనండి, తెలుస్తుంది నిజం. అలా తప్పులు చేసిన తర్వాత వాళ్లకు డబ్బులు ఇప్పించి అసలు జరిగిందేమిటో పూర్తిగా వారికి వివరం తెలియనివ్వకుండా లోనికి పో అనడం కూడా కరెక్ట్ కాదండి. విను చెబుతాను. ఆ పిల్లలిద్దరికీ చెయ్యి కాలు ఫ్రాక్చర్ అయ్యాయి. వారికి హాస్పిటల్లో చేర్పించి వైద్యం చేయించి నేనే వచ్చాను. నేను సంతకం పెట్టకపోతే అక్కడ వైద్యం చేసేవాళ్ళు కాదు. రూల్స్ తెలుసు కదా. అప్పుడు నిన్ను తీసుకురావాలి, పోలీసుల్ని పిలవాలి, కేసు అప్లై చేయాలి, చాలా ఉంటుంది. ఈలోపు పిల్లలిద్దరికీ రక్తం పోతుంది. వాళ్ళు బలహీనంగా కూడా ఉన్నారు. వాళ్ళు ఎందుకలా రోడ్డు మీద వెళ్తున్నారో కూడా తెలియదు. కానీ ఈ విషయం వల్ల చాలా అనర్థమే జరిగేది కదా. కనీసం ఒక మనసున్న మనిషిలా బాధపడడం నేర్చుకో. డబ్బు కట్టడం గొప్ప కాదు, అది నువ్వు సంపాదించింది కూడా కాదు. నువ్వే సంపాదిస్తే చెమటోడిస్తే ఆ డబ్బు విలువైన తెలిసేది. అది కూడా లేదు కదా. అందువల్ల మానవత్వమైన తెలుసుకో దయచేసి అని చెప్పింది మౌనిక కోపంగా. నీతులు చెబుతారు అని అనాలని కూడా అనిపించలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి తను చేసిన తప్పుకి ఆమె బాధ్యత తీసుకొని హాస్పిటల్లో చేర్పించి అన్ని పనులు చేసి వచ్చానని చెబుతుంటే, ఆ ఫోటోలు తనకు చూపిస్తుంటే సిగ్గుతో తల వంచుకున్నాడు ఆ అబ్బాయి. తల్లిదండ్రులకు ఆనందం కలిగించాలి బిడ్డలంటే, అంతేకాని ఈ విధమైన పనులు చేసి వారి మనస్సును గాయపరచకూడదు. మీ నాన్నగారు నీకు గారం చేసి ఉండవచ్చు, కానీ మీ అమ్మగారి మనసు ఎంత బాధపడుతుందో చూడు. ఆమె కళ్ళల్లో కనిపించని కన్నీటి తెర మేమున్నామని దాచుకుంటుంది. మీ ముందు ఎప్పుడూ బాధపడలేదా అమ్మ? నీ ముందు ఎలా బాధపడతారు? పక్కకెళ్ళి బాధపడుతుంది. ఒక్కసారి ఆమె దగ్గర కూర్చొని, అమ్మ నేను చేస్తున్న పనులు కరెక్టేనా, నిన్నేమైనా బాధ పెట్టానా అని ప్రశ్నించు. ఆమె మాటల్లో అన్ని విషయాలు తెలుస్తాయి. ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు, ప్రేమ, పాశం బయటపడుతుంది. అప్పుడే నీకు విలువ తెలుస్తుంది. ఓకే తమ్ముడు అంటూ చెప్పిన మౌనిక మాటలు వింటూ సుహాన్ రెడ్డి అలాగే ఉండిపోయాడు. ఆవిడ మౌనిక వైపు చూసి, చిన్నదానివైపోయావు, చేతులెత్తి మొక్కవలసిన అమ్మాయివి, సుగుణాల బంగారు తల్లివి, మీ ఇద్దరిని చూస్తుంటే కాబోయే జంట అని అర్థమవుతుంది. నిజంగా నూరేళ్ళు చల్లగా ఉండండి అమ్మా. మీలాంటి వాళ్ళు ఆనందంగా కాపురం చేస్తూ బంగారం లాంటి గుణమున్న బిడ్డలను కానీ బాధ్యతతో పెంచితే సమాజంలో కనీసం ఒక భాగమైనా బాగుపడే అవకాశం ఉంటుంది అంటూ నవ్వుతూ చెప్పారు. ఓకే బ్రదర్, మరి నువ్వు చేసిన పనికి నీ కాలర్ పట్టుకొని చెంప మీద వేయాలి అనిపించిన అమ్మని చూసి ఆగిపోయాను అంటూ ఆ అబ్బాయి కాలరు సరదాగా పట్టుకొని వదిలేసింది. ఆ సమయంలో ఫోటో తీశాడు సుహాన్ రెడ్డి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.